అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి telangana రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత telangana అస్తిత్వం మీద, telangana ఆత్మగౌరవం మీద ఎంత దాడి జరుగుతుందో ప్రతి ఒక్క telangana వ్యక్తికి తెలుసు. దీనికి సంబంధించిన దాని మీద ఏదైతే ఉద్యమాల పునాది నుంచి వచ్చినటువంటి telangana రాష్ట్రం స్వరాష్ట్రం అయిన తర్వాత ఎంత అభివృద్ధి సాధించిందో 10 ఏళ్ల పాటు మనం చూసినాం. ఆ తర్వాత ప్రభుత్వం మార్పిడి జరిగింది. జరిగిన తర్వాత పర్టికులర్గా ఏదైతే ప్రాజెక్టుల విషయంలో అయితేనేంది, telangana ప్రైడ్గా చెప్పుకునేటువంటి కొన్ని కొన్ని స్థలాలు అయితేనేంది, లేకపోతే కొన్ని అంశాల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల వల్ల కొంచెం telangana కు ఆత్మగౌరవానికి ఎంతో కొంత చేటైతే జరుగుతున్నమాట వాస్తవం. దీనికి సంబంధించి కూడా మనం ఒక telangana యువకుని దగ్గరికి వచ్చినాం. ఆయన ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా కూడా వైరల్ అవుతూ ఉంది. ఎక్స్ వేదికగా జరిగేటువంటి హాయ్ కొల్లాపూర్ పేరిట కొన్ని ప్రాంతాల దగ్గరికి కూడా వెళ్ళి అబ్బాయి చేస్తున్నటువంటి కొన్ని వీడియోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి ప్రస్తుతం మనతో ఉన్నారు హాయ్ కొల్లాపూర్కి సంబంధించి అసలు ఆయన ఏంది, ఆయన కథ ఏంది, ఆయన కార్ఖానా ఏంది, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, నమస్తే బ్రదర్.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
రాము.
చూస్తూ ఉంటాం నిన్ను ఎక్స్లో చూస్తూ ఉంటాం, హాయ్ కొల్లాపూర్ పేరిట కొన్ని వీడియోస్ ఇట్లా చేస్తూ ఉంటాం. అసలు నీ పేరేంది, మీదే ఊరు?
మాది వనపర్తి, కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ మాది. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఇంట్రెస్ట్తో అలా మా ప్రాంతంలో ఉన్నటువంటి ఇరిగేషన్ గురించి తెలుసుకుంటుంటాను.
నీ పేరు చెప్పలే.
రాము.
ఓకే, రైట్ రాము. అంటే చూస్తున్నాం కొన్ని, అంటే telangana తల్లి విగ్రహం సంబంధించిన దాంట్లో చేసినావు, తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ సంబంధించిన, అంటే ఏంది అంటే telangana అంటే ఇష్టమా లేకపోతే అంటే ఏంది అసలు ఏం చెప్పదలుచుకున్నావు జనానికి?
అంటే నేను 10 ఏళ్ల నుంచి kcr పాలన చూశాను, ఇప్పుడు వచ్చినటువంటి వీరి పాలన చూస్తున్నాను. telangana లో ఏం జరుగుతున్నటువంటి విషయాన్ని కొంచెం అబ్జర్వ్ చేసిన కాబట్టి నాకు తేడా తెలుస్తుంది కాబట్టి సరే ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఇది ఏముందని మనం సొంతంగా తెలుసుకోవాలని ఒక ఆకాంక్షతో కొన్ని ప్రాజెక్టులు జరగడం, telangana తల్లి విగ్రహాన్ని మారుస్తాం అన్నప్పుడు కొంచెం మాట్లాడడం, telangana తల్లి స్థలాన్ని కబ్జా చేసి రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నాం అన్నప్పుడు మాట్లాడడం జరిగినవి telangana మీద ప్రేమతోనే.
జరిగిందండి. రైట్. అసలు నిజంగానే చెప్తున్నా కదా, telangana తల్లి విగ్రహం అనేది ఎప్పటి నుంచో ఆ స్థలానికి కేటాయించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే ప్లేస్లో కావాలని చెప్పేసి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు. మరి దీన్ని ఎట్లా చూస్తాం?
నేను వ్యతిరేకిస్తాను, ప్రతి telangana పౌరుడు వ్యతిరేకిస్తాడు దీన్ని. telangana బిడ్డగా చెప్పుకునే ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తారు. ఎందుకంటే telangana తల్లి కోసం ఆ ఐలాండ్ క్రియేట్ చేయబడ్డది. అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే telangana అమరజ్యోతి మధ్యలో, telangana సెక్రటరియట్ మధ్యలో, ఎదురుగానే ఉన్నటువంటి అంజయ్య విగ్రహం మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే రాజీవ్ గాంధీ అంజయ్యని అవమానించినట్టుంటుంది, అక్కడ telangana అమరులను అవమానించినట్టుంటుంది. అసలు telangana కు సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ పెట్టడం కరెక్ట్ కాదు. అక్కడ కాకుండా వేరే చోట అంతకన్నా పెద్దగా పెట్టుకున్న telangana వారికి ఎవరికి బాధ లేదు. telangana తల్లి కోసం ఆ స్థలాన్ని కేటాయించారు కాబట్టి telangana తల్లి విగ్రహం పెట్టడం సముచితం. అది అక్కడ
సముచితం అది.
రైట్. దాంతోపాటు ఇప్పుడు కొన్ని ప్రాజెక్టుల విషయానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఎంత ప్రాపగండా చేసారో తెలుసు. అంటే అదొక ప్రైడ్, ఒక విధంగా చెప్పాలంటే అది నేషనల్ ప్రైడ్గానే చెప్పుకోవచ్చు. అంటే అట్లాంటి ఆ పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద ఎన్నో అబద్ధాలు, ఈరోజు కొన్ని లక్షల క్యూసెక్కులు నీళ్ళు పోయినా కూడా అది కట్టు కదలకుండా అక్కడ నిలబడ్డటువంటి మేడిగడ్డ. ఇవన్నీ చూసిన తర్వాత ఎట్లా అనిపించింది అసలు? అక్కడికి వెళ్ళినా ఒకసారి?
నేను మేడిగడ్డ దగ్గరికి వెళ్ళలేదు. కాకపోతే కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి రిజర్వాయర్లన్నీ కవర్ చేశాను దాదాపు. అక్కడికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు మనం ఒక చూసుకుంటే మేడిగడ్డ కాళేశ్వరం అనేటువంటి ఒక మల్టీ స్ట్రాటజిక్ ప్రాజెక్టు. మనకి ఇప్పుడు ఏమవుతుంది, ఎల్లంపల్లి దగ్గర నుంచి ఫ్లడ్ వస్తే కడెం నుంచి ఫ్లడ్ వచ్చినప్పుడే ఎల్లంపల్లి దగ్గర లిఫ్ట్లో ఆన్ చేసేసి అన్ని మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక, అనంతగిరి అన్ని రిజర్వాయర్లు నింపేస్తున్నారు. మనకు అర్థమవుతుంది. ఒకవేళ ఇప్పుడు శ్రీరామ్ సాగర్లో బాగా ఫ్లడ్ వచ్చింది కాబట్టి ఎస్ఆర్ఎస్పీ ఫ్లడ్ కెనాల్ నుంచి ఎలాంటి లిఫ్ట్లో అవసరం లేకుండా, 3 స్టేజ్లో లిఫ్ట్లో అవసరం లేకుండా డైరెక్ట్ మిడ్ మానేర్కి వాటర్ వచ్చేసినాయి. అక్కడ నుంచి స్టేజ్ లిఫ్ట్ పెట్టుకొని మనకు మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ సాగర్ నింపుకుంటున్నాం.
నింపుకుంటాం.
సరే, ఇక్కడే kcr యొక్క దార్శనికత మనకు అర్థమవుతుంది. అంటే మల్టీ స్ట్రాటజిక్గా, అంటే లిఫ్ట్ లేకున్నా పనిచేసేటట్టు డిజైన్ చేశాడు. లిఫ్ట్లో ఒకవేళ ఫ్లడ్ లేదనుకో, ఇప్పుడు ఫ్లడ్ రాదు, ఇప్పుడు తర్వాత నవంబర్ తర్వాత ఫ్లడ్ రాదు, అప్పుడు వాటర్ అవసరం పడడానికి మేడిగడ్డ నుంచి ఎత్తుకోవడానికి అవసరం పడేటట్టు బరాజులు నిర్మించి దాని ఒక వ్యూహంతో నిర్మించిండు.
అవును.
ఇది వీళ్ళకి తెలిసినా కానీ రాజకీయ కక్షతోనే పడుతున్నారు. ఇప్పుడు కూడా నిన్నటి కూడా 9 లక్షల క్యూసెక్ల ఫ్లడ్, అంటే దాదాపు 80 టీఎంసీల నీళ్ళు పోతున్నాయి. 16 టీఎంసీల కెపాసిటీ గల మేడిగడ్డ బరాజు 90 టీఎంసీల నీళ్ళు తట్టుకుని ఉంది. అంతకు ముందుకు 28 లక్షల క్యూసెక్ల ఫ్లడ్ వెళ్ళిపోయింది. అంటే దాదాపు 200 చిల్లర టీఎంసీల నీళ్ళు వెళ్ళిపోయినా కానీ బరాజు గట్టిగానే ఉంటుంది. ఏదో రాజకీయ ఉద్దేశం పెట్టుకుని చేస్తున్నారు. మనం కర్ణాటకలో తుంగభద్ర డ్యామ్ గేట్ కొట్టుకోపోతే అక్కడ ప్రాంతం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయకుండా దాన్ని పూర్తిగా కంప్లీట్గా దాన్ని చేసేసినారు. ఒక టెంపరీ గేట్ ఏర్పాటు చేసిన, అంటే అక్కడ గేటే అనుకోవచ్చు, ఇక్కడ పిల్లర్ కుంగింది కానీ అనుకోవచ్చు. సమస్య ఏదైనా సరే అక్కడ గేట్ కావచ్చు, ఇక్కడ పిల్లర్ కుంగవచ్చు, చిత్తశుద్ధి కావాలి. telangana ప్రజలకు నీళ్ళు ఇవ్వాలంటే చిత్తశుద్ధి పార్టీలకు ఈ నాయకులకు ఉంటే తప్పకుండా అది ఏర్పాటు చేస్తారు. కానీ వాళ్ళు ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. అక్కడ ఆ పార్టీలకు ఆ ప్రజలకు ప్రేమ ఉంది కాబట్టి వెంటనే తాత్కాలికంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి, రిటర్న్ ఇంజనీర్ తీసుకొచ్చి అక్కడ గేట్ తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చేయాలంటే దాని మీద రాజకీయ కమిటీలు, కమిషన్లను ఒక కాలయాపన చేస్తున్నారు.
అంతే.
అందుకే యాసంగిలో పంటలు ఎండిపోయినాయి గత సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఇంత వర్షాలు పడ్డాయి కదా, మళ్ళీ యాసంగిలో తప్పకుండా నీళ్ళు మళ్ళీ యాసంగిలో కరువు వస్తుంది.
అదే నీటి ఎద్దడి స్టార్ట్ అవుతాయి.
వీళ్ళు స్టార్ట్ అవుతుంది. ఇంత వర్షాలు పడ్డది, 90 టీఎంసీలో ఫ్లడ్ ఉంది కదా, అంత ఎస్ఆర్ఎస్పి నిండినా కానీ వాళ్ళు అలాగే చెప్తారు. నెక్స్ట్ టైం కూడా వాళ్ళు అదే చెప్తారు.
అంతేనా?
అంతే.